అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న మాట. నీవే ప్రాణం స్టోరీ ఇక నుంచి మన ఛానల్లో రాదు. ఎందుకంటే ఆ స్టోరీకి సరైన ఆదరణ లేదు. అలాంటప్పుడు పెట్టి నేను రైటర్ గారిని కూడా ఇబ్బంది పెట్టలేను కదా. ఒకవేళ మీలో కనుక ఎవరైనా ఆ స్టోరీని చూడాలి అనుకుంటే మన రైటర్ గారి పేరు ఆల్రెడీ తెలుసు కదా, పావని రవీంద్ర గారు. సో లిపిలో ఆ పేరు టైప్ చేయండి, మీకు ఆ స్టోరీ వస్తుంది. అలాగే ఆ స్టోరీ పేరుని కూడా నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, చెక్ చేసుకోండి. ఇక నుంచి ఆ స్టోరీ రాదు, దయచేసి ఇబ్బంది పెట్టకండి. మనసు మాట వినదు ముప్పై ఒకటో భాగం, రచయిత తనూషారెడ్డి గారు. శ్రద్ధ సులోచనకు హెల్ప్ చేసి అందరికంటే లాస్ట్లో వెళ్తుంటే అడ్డుగా వస్తాడు మహిత్. అతన్ని ఒకసారి చూసి అడ్డు తప్పుకో మహిత్ అని అంటుంది శ్రద్ధ. నో, ముందు నేనంటే ఇష్టమని ఒప్పుకో, అప్పుడు వదిలేస్తానని ఆమె చెయ్యి పట్టుకుంటాడు మహిత్. మహిత్, నాకు ఆల్రెడీ నిశ్చితార్థమైంది, పరాయి వ్యక్తికి కాబోయే భార్యతో ఇలా నడుచుకోవడం not fair అని కోపంగా అంటుంది శ్రద్ధ. కొట్టానంటే దవడ పగులుద్ది, మనసులో ఒకరు నుంచుకొని ఇంకొకరితో పెళ్ళికి సిద్ధపడ్డం not fair అని తెలియదా? కోపంగా మహిత్ని చూసి తనే అతని పక్క నుంచి వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపి సమాధానం చెప్పి కదులు శ్రద్ధ, మిగతాది నేను చూసుకుంటానని మహిత్ అంటే అతని చెంప మీద గట్టిగా కొట్టి, అసలు ఎవరు నువ్వు నా లైఫ్ని డిసైడ్ చేయడానికి? నువ్వంటే నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయ్, ఇలా ఎక్కడంటే అక్కడ వెంటపడి టార్చర్ చేయకు అంటూ కోపంగా అంటుంది శ్రద్ధ. కొట్టడం వల్ల అతని అహం దెబ్బతింటే మహిత్ లాగడం వల్ల కింద పడిన పళ్ళల్లో ఉన్న పసుపు కుంకుమ నేల జారితే భరణిలోకి నీట్గా సర్దుకుంటుంది శ్రద్ధ. కింద కూర్చున్న ఆమెకు మెడలో చల్లగా తగిలిన స్పర్శకు మెడను చూసుకున్న శ్రద్ధకు పచ్చని తాళి కనిపిస్తూ ఉంటే కళ్ళు పెద్దవయ్యి ఒళ్ళు చల్లబడిపోతుంది. అన్నదానం కాసేపు చేసి పిల్లలకి ఇబ్బంది అని మిగతాది అక్కడ గుడి యాజమాన్యానికి అప్పచెప్పి వెనక్కి వస్తున్న అర్జున్, ఆరుషి మిగతా కుటుంబానికి అంతా కూడా ఆ సీన్ కనిపించి కళ్ళు పెద్దవి చేసి షాక్లో ఉన్న చోటనే ఉండిపోతే అర్జున్ పిడికిలు బిగిసి చేతి మెడపై నరాలు తేలుతాయి కోపంతో. ఆరుషి షాక్లో ఉండిపోయి చూస్తూ ఉంటుంది. మూడో నిమిషంలో తేరుకున్న శ్రద్ధ ఏం చేస్తున్నావు నువ్వని ప్రతిఘటించే లోపుగాని వంగిన మహిత్ మూడు ముళ్ళు వేసి ఇప్పుడు అడగవే నేనెవర్ను అని అంటాడు. ఏం చేశావురా అని సౌమ్య కోపంగా అంటే అక్కడికి వచ్చిన అజయ్ అండ్ తన పేరెంట్స్ సిద్ధాంతపై చూస్తారు. I love her mummy, తనకు కూడా నేనంటే ఇష్టం, నా మీద కోపంతోనే ఈ పెళ్లికి ఒప్పుకుందని స్థిరంగా చెప్తాడు మహిత్. అమ్మ శ్రద్ధ అని సౌమ్య అంటే అందరి చూపుల్ని మహిత్ మీద నుంచి శ్రద్ధ మీదకు తిప్పితే కళ్ళు తిరిగి పడిపోతున్న ఆమెను కింద పడకుండా ఒడిసి పట్టుకున్నాడు మహిత్. శ్రద్ధ అని ఆమె చెంపల మీద మెల్లిగా తడుతున్నా మెలకు రాకపోతే అతనికి కొత్త టెన్షన్ పట్టుకుంది. అందరూ చూస్తుండగానే శ్రద్ధను ఎత్తుకుని కారు వైపు తీసుకుని వెళ్తాడు మహిత్. విశ్వనాథ్ గారి వైపు అజయ్ పేరెంట్స్ ఏంటిది అన్నట్లుగా చూస్తూ ఉంటే ఇంటికి వెళ్దాం ముందు, ఇక్కడ కాదు అక్కడ మాట్లాడుకుందాం, మీకే కాదు మాకు కూడా ఇది పెద్ద షాకే అని చక్రపాణి గారు అని విశ్వనాథ్ అంటాడు.
అందరూ ఇంటికి చేరుకుంటే డాక్టర్ని పిలుస్తాడు అర్జున్. శ్రద్ధను చెక్ చేసి nothing to worry Mister Arjun, just panic attack, ఇంకో వన్ అవర్ లోపు స్పృహ వస్తుందని చెప్పి అర్జున్ ఇచ్చిన నోట్ల కట్టని తీసుకొని వెళ్ళిపోతుంది డాక్టర్. అజయ్ పేరెంట్స్ ముందుకొచ్చిన అర్జున్, సారీ అంకుల్, ఇలా జరుగుతుందని మాకు కూడా తెలియదు, మీకైన ఖర్చుకు డబ్బులు నేను పే చేస్తానని అంటాడు. ఖర్చు గురించి మేము ఆలోచించట్లేదు అర్జున్, మా అబ్బాయి మీ అమ్మాయి మీద చాలా ఆశలే పెట్టుకున్నాడు, వాడికి ఏమని చెప్తారు? ఇలాంటిది ఏదైనా ఉంటే ముందే చెప్పాలి కదా, అట్లీస్ట్ ఆ అమ్మాయి అయినా అబ్బాయితో చెప్పాలి కదా, అందరికీ కార్డ్స్ కూడా పనిచేసాం, ఇప్పుడు ఏం చేయమంటారు? సారీ చక్రపాణి గారు అని విశ్వనాథ్ గారు అంటుంటే అక్కడే సోఫాలో తలపైకి చేయి పెట్టుకుని కూర్చున్న సౌమ్య పైకి లేచి, మీరు ఆగండి అన్నయ్య, నా కొడుకు చేసిన తప్పుకి మీరు క్షమాపణ చెప్పడం ఏంటి? చూడండి చక్రపాణి గారు, నిజంగా శ్రద్ధను చూడగానే నా కోడల్ని చేసుకుంటే బాగుంటుందని అనుకున్నాను, కానీ అప్పటికే తనకి మీ అబ్బాయికి నిశ్చితార్థం అయిపోయింది. కానీ నిజంగా శ్రద్ధ మహి మధ్య ఇలాంటిది ఒకటి ఉందని మాకెవరికీ కూడా తెలియదు. దయచేసి మా అన్నయ్యను అర్జున్ని మీరు తప్పు పట్టకండి అని చేతులు జోడిస్తూ అంటుంది సౌమ్య. మహి శ్రద్ధ దగ్గర నుండి స్టెప్స్ దిగుతూ వస్తుంటే అందరూ తలెత్తి అతన్నే చూస్తారు. అర్జున్ వేగంగా వెళ్ళి లాగిపెట్టి ఒకటి పీకి, ఏంట్రా నువ్వు చేసింది? You think it's funny? ఒక ఆడపిల్ల జీవితం రా, how could you do this అని మహిత్ కాలర్ పట్టుకుంటాడు. తెలిసే చేశాను bro, because I don't wanna lose her. I madly love with Shraddha. తనకు కూడా నేనంటే ఇష్టమే, she also loves me. కానీ నేను చేసిన తప్పు వల్ల తన మనసు విరిగిపోయింది, అందుకే ఈ పెళ్లికి ఒప్పుకుంది. అర్జున్ ఎర్రబడిన మొహానికి అంతా నిశ్శబ్దంగా ఉంటే ఆరుషి భయంగా అర్జున్ని చూస్తుంటే వసుబామ్మ చేతిలో ఒకరు, ఉమా చేతిలో ఒకరు ఉండడంతో ఇద్దరు ఒకేసారి ఆకలికి క్యార్మని ఆ సైలెన్స్ను బ్రేక్ చేస్తారు. అర్జున్ ఆరుషి వైపు చూస్తే తల దించుకొని ఏడుస్తున్న పాపను ఎత్తుకొని గదిలోకి ఆరుషి నడిస్తే బాబుని ఎత్తుకొని ఉమా కూడా గదిలోకి వెళ్తుంది. పాపకు పాలు పట్టించి పడుకోబెడుతుంది ఆరుషి. ఏంటారు ఇలా జరిగిందని ఉమా అంటే, అవునమ్మా, ఆ మహిత్ ఇలా చేస్తాడని నేను కూడా ఊహించలేదు. శ్రద్ధ రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా అవటం లేదు. రేపే రూప పిన్ని మనోహర్ బాబాయ్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో ఆవిడ ఇంకెంత రాద్ధాంతం చేస్తుందో అని భయంగా ఉందమ్మా. ఇంతకుముందు మామయ్య ఆవిడని సేవ్ చేశారు, కానీ ఈసారి అర్జున్ నుండి కాపాడడం ఎవరితరం కాదమ్మా అని అంటుంది. గంట తర్వాత శ్రద్ధకు మెలకు వస్తుంది. చుట్టూ చూసుకున్న ఆమెకు తను తన గదిలో ఉందని అర్థం అవడంతో గుడిలో జరిగింది ఒక కలగా అనిపిస్తే కాదు నిజమని మెడలో వేలాడుతుంది పచ్చని తాళి. బెడ్ దిగుతున్న ఆమెకు కింద అరుపులు స్పష్టంగా వినిపిస్తుంటే గది నుండి బయటకు వచ్చి రైలింగ్ నుండి కిందకు చూస్తుంది. మహిత్ ఫాదర్ కూడా రావడంతో జరిగిన దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అందరూ సోఫాలో కూర్చొని ఉంటే మహిత్ తప్పు చేసిన వాళ్ళ తలదించుకొని ఉంటాడు. గట్టిగా గుండెల నిండుగా ఊపిరి తీసుకొని స్టెప్స్ దిగుతుంది శ్రద్ధ. ఆమె పట్టీలు మాత్రమే శబ్దం చేస్తుంటే అందరూ పైకి చూస్తారు. కిందకి వచ్చిన శ్రద్ధ దగ్గరికి సులోచన చేరుకొని, శ్రద్ధ ఏంటే ఇది? మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందని ఎందుకు మాకు చెప్పలేదు? చెప్తే మేము మీ ప్రేమను అర్థం చేసుకోలేమా? సరే, జరగాల్సిందేదో జరిగిపోయింది. మహి అంటే నీకు ఇష్టమేనా? ఈ పెళ్లిని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా?
అని అడుగుతుంది సులోచన. మహిత్ ఏదో నిర్ణయం తీసుకున్న దానిలాగా ఉన్న శ్రద్ధ మొహాన్ని చూసి ఏమి నిర్ణయం చెప్తుందో ఏంటోనని టెన్షన్గా ఊపిరి బిగబట్టి మరి ఆమెనే చూస్తూ ఉంటాడు. నిండు కడవల్లా ఉన్న కళ్ళతో ఇష్టం అని వైరాగ్యంగా నవ్వి, ఇక్కడ నా ఇష్టానికి చోటెక్కడుందత్తా, అంతా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేస్తున్నారని అంటుంది శ్రద్ధ. సౌమ్య ముందుకొచ్చి అలా అనకమ్మా, వాడు చేసింది తప్పే, కానీ నీ మీద ప్రేమతోనే చేశాడు, అది అర్థం చేసుకోమ్మా. మా ఇంటికి మహారాణి నువ్వే, ఏ లోటు లేకుండా చూసుకుంటాను, నాది బాధ్యత, ఇంటికి రా తల్లి అని రిక్వెస్ట్ చేస్తూ అంటుంది సౌమ్య. రెండు నిమిషాల మౌనం తర్వాత సరే ఆంటీ వస్తాను, కానీ తను అని మహిత్ వైపు కోపంగా చూసి నాకు దూరంగా ఉండాలి, నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నం చెయ్యకూడదని కోపంగా అంటుంది. అప్పటికే అజయ్ పేరెంట్స్ వెళ్ళిపోతే మిగిలింది ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. మహిత్ గుండెలో ఒక్కసారిగా నొప్పి మొదలైతే ఆమెతో కలలు కన్న జీవితం అంతా కళ్ళ ముందే కొట్టుకుపోతున్నట్లుగా అనిపిస్తే బాధగా శ్రద్ధ వైపే చూస్తాడు. సరే శ్రద్ధ, నీ ఇష్టం, నీ వస్తువులు ప్యాక్ చేసుకో అంటూ సౌమ్య అంటే, ఆగు సౌమ్య, తను మా ఇంటి ఆడపిల్ల, అలా ఎలా ఒట్టి చేతులతో పంపుతాం, సారె పెట్టాలి. గృహప్రవేశానికి సమయం ఎప్పుడు బాగుందో శాస్త్రి గారికి కాల్ చేసి కనుక్కొని నేనే స్వయంగా తీసుకొని వస్తానని అంటుంది సులోచన. అమ్మాయే మా ఇంటికొచ్చి నిలువెత్తు బంగారం సులోచన, ఈ పెట్టిపోతలు ఏమీ అక్కర్లేదులే అని సౌమ్య అంటే, అలా అనకూడదు, తను పుట్టిన నుండి అన్నీ తనకి దక్కాల్సినవి దక్కాలని సులోచన అంటే, సరే మీ ఇష్టమని త్వరగా వచ్చే తల్లి అని శ్రద్ధ తల నిమిరి సౌమ్య ఆమె భర్త జనార్దన్ కొడుకుని ఒకసారి చూసి ముందుకు కదిలితే మహిత్ నీరు చేరిన కళ్ళతో ఆమె వైపే చూసి బయటకు వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిన మరుక్షణమే శ్రద్ధ తన గదికి వెళ్ళిపోయి తలుపు బిగించుకొని మెడలో ఉన్న తాళిని చూసి, you cheat మీ, నువ్వొక మోసగాడు, ఎలా నా జీవితం తాడుకుంటావు, I know, ఇలా మెడలో తాళి కడితే నీ కాళ్ళ దగ్గరే పడుంటానని ఇలా చేసావు కదా, నేను ఎప్పటికీ నీకు లొంగనని అనుకొని కన్నీళ్ళు తుడుచుకొని బెడ్ మీద పడుకుంది శ్రద్ధ. అజ్జు చెప్పు బేబీ అని ఆమె ఒడిలో కాళ్ళతో తంతున్న కొడుకుని ఎత్తుకొని అంటాడు అర్జున్. జరిగేది నాకేం అర్థం కావట్లేదు. మహిత్ తప్పు చేశాడా ఒప్పు చేశాడా డౌట్ అక్కర్లేదు, ఖచ్చితంగా తప్పే చేశాడు. శ్రద్ధ మనసులో వాడి స్థానం ఒక మోసం చేసిన వ్యక్తిగా వాడిని చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు తను. అలాంటిది వాడి ప్రేమ కోసం తనని దూరం చేసుకోలేక ఇలా చేశాడు. మరి ఇప్పుడు శ్రద్ధ చెప్పినట్టుగా దూరంగా ఉండగలుగుతాడా మహిత్ అని అడుగుతుంది ఆరుషి. ఉండాలి బేబీ, గాయం చేసిన వాడే మందు పూసి బాధని మాన్పించాలి అని అంటాడు అర్జున్. అంటే అంటే my dear తింగరి, వాడికి ఓపిక ఎంతుందో చూడాలి అని కొడుకుని బెడ్ మీద జాగ్రత్తగా పడుకోబెట్టి ఆరుషిని ఒళ్ళోకి తెచ్చుకొని అంటాడు అర్జున్. పాపం అర్జు, వాడిని చూస్తుంటే జాలేస్తోంది. శ్రద్ధ కూడా వాడంటే ఇష్టమే కదా, పాపమని ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా. చూడు తింగరి, ఎవరినైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళ విషయంలోనే మనకు తెలియకుండా వీక్ అయిపోతాం. అలాంటిది ప్రేమించిన వ్యక్తే చీట్ చేస్తే ఎలా తీసుకుంటాం బేబీ? అందులోనూ శ్రద్ధ మహిత్ను వేరే అమ్మాయితో కిస్ చేయడం తనే స్వయంగా చూసింది. తానెంత పెయిన్ తీసుకొని ఉంటుందని అర్జున్ అంటాడు.
ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కావట్లేదు అజ్జు. ఎవరికి చేయాల్సిన అవసరం కూడా లేదు బేబీ, let them leave, వాళ్ళే ఒకటవుతారు, బట్ it takes time అని అర్జున్ అంటాడు. నెక్స్ట్ డే మెడలో తాళిని చూసుకుంటూ అద్దం ముందు కూర్చున్న శ్రద్ధకి, శ్రద్ధ బంగారం ఎక్కడున్నావే తల్లి అన్న తల్లి గొంతు వినపడి భయంతో తాళిని టాప్ లోపలికి వేసుకొని బయటకు వస్తుంది. రూప గొంతు విని సులోచన కూడా కిచెన్ నుండి బయటకొచ్చి మొదట కాస్త షాక్ తిన్నా తేరుకొని ఎలా ఉన్నావు రూప అని అడుగుతుంది. ఏదో తమరి దయ, డబ్బిచ్చి ఆదుకున్నారు కదా, బాగానే ఉన్నాంలే, మీకు ఇలా చెప్తేనే సంతోషం కదా వదినా అని పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ అంటుంది రూప. సులోచన మనసులో కీడు సంభవిస్తుందని శంకిస్తూ ఉంటే మనోహర్ని చూసి ఎలా ఉన్నావు మనోహర్ అని అడుగుతుంది. బాగున్నామక్క అని మనోహర్ స్టెప్స్ మీదే ఉన్న కూతుర్ని చూసి ఎలా ఉన్నావురా అని ముందుకెళ్ళంటాడు. బాగున్నాను డాడీ, మీరెప్పుడు వచ్చారు? అవ్వా ఇదేం పలకరింపే, లేక లేక అమ్మ నాన్న ఎన్నో రోజులకు వస్తే కనీసం మాట వరుస కూడా ఎలా ఉన్నారని అడగవా? ఈ ఇంట్లో వాళ్ళ తిండి బాగానే వంట పట్టిందే నీకు అని అంటుంది రూప. మమ్మీ అని అసహనంగా శ్రద్ధ అంటే గార్డెన్లో ఎర్లీ మార్నింగ్ సన్లో పిల్లలతో టైం స్పెండ్ చేసి వచ్చిన ఆరుకి ఉమాకి రూప కనిపిస్తే ఉమా కూతుర్ని నష్టజాతకురాలు అనటం మర్చిపోలేదు కాబట్టి ఆవిడ్ని చూసి కూడా చూడనట్టుగా బాబుని ఎత్తుకొని అమ్మ స్నానం చేయించాలిరా అని వసుబామతో పైనున్న గదికి వెళ్ళిపోతే రూప పళ్ళు పటపట నూరుతూ చూస్తుంది. అది గమనించిన ఆరుషి, పిన్నిగారు బాబాయ్ గారు ఎలా ఉన్నారు, నిలబడే ఉన్నారే కూర్చోండని అంటుంది ఎప్పట్లా తనదైన చిరునవ్వుతో. ఆరుషికు వజ్రం లాంటి కవలలు పుట్టారని తెలిసి కుళ్ళుతో ఇంకా రగిలిపోతున్న రూప ఇప్పుడు ఆరుషిని చూసి ఇంకా రగిలిపోతూ వచ్చావా తల్లి, ఇంకా రాలేదే ఈ ఇంటి మహారాణి అని చూస్తున్నా. అప్పటికన్నా ఇప్పుడు బాగానే ఉన్నావు, ఎంతైనా నా అల్లుడిని గాలం వేసి మరీ పట్టావు కదా, అదే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, అందుకని అలా ఉన్నావని రాని నవ్వు నవ్వుతుంది రూప. మాటల్లో తన మీద ద్వేషం స్పష్టంగా ఆరుషికి అర్థమైతే చిన్నబోయిన మొహంతో చూస్తుంది. అది గమనించిన సులోచన, రూప నీ బుద్ధి ఇంకా మారలేదా? నా ఇంటి మహాలక్ష్మిని ఇంకొక మాట అన్నా అర్జున్ కాదు నేనే ఊరుకోను. శ్రద్ధ కోసం వచ్చావు అలాగే ఉండు, ఇంట్లో ఇప్పటికే ఉన్న సమస్యలు చాలు, కొత్తగా నువ్వు మళ్ళీ మనసుల్ని విరిచేయకు అని సులోచన అంటుంది కోపంగా. ఉన్నమాట అంటే ఉలికెందుకు వదినా, అయినా నాకెందుకు తెలియదు, బాగా తెలుసు, ఎంతైనా నీ ప్రియాతి ప్రియమైన కోడలు కదా, అందులోనూ చచ్చేదాన్ని నా అల్లుడు లక్షలు పోసి మరీ బ్రతికించుకొని అని అంటూ ఉండగా షటప్ అని గట్టిగా కంచు కంఠం మోగినట్లుగా అర్జున్ గొంతు మోగగానే హాల్లోనే ఉన్న సులోచన, ఆరుషి, రూప, మనోహర్ తలెత్తి పైకి చూస్తారు. చేతులు ప్యాంట్ పాకెట్లో పెట్టుకొని స్టెప్స్ దిగుతున్న అర్జున్ రూప వైపు కోపంగా చూస్తూ ఎందుకొచ్చారని అడుగుతాడు సీరియస్గా. అదేంటి అర్జున్ అలా అంటావు, మా కూతురు పెళ్ళికి మేము రాక ఇంకెవరు వస్తారు అని అడుగుతుంది రూప. లుక్, దేనికోసం మీరు వచ్చారో ఎవరి కోసం వచ్చారో ఆ పని మాత్రమే చూసుకుంటే అందరికీ చాలా మంచిది, బాగుంటుంది. నా భార్యను పల్లెత్తి మాటన్నా కన్నెత్తి తన వైపు చూసిన నాలో ఇంకో అర్జున్ని మీరు చూడాల్సి ఉంటుంది. ఎర్రబడిన అర్జున్ మొహాన్ని చూసి రూప ఇంకా నోరు మూస్తే మంచిదనుకుని శ్రద్ధ దగ్గరికి వెళ్తుంది.
అరు, అత్తయ్య పిలుస్తోంది, పాపను తీసుకుని వెళ్ళు అంటూ అర్జున్ అంటే ఊ అని ముభావంగా పాపనెత్తుకుని హాల్లో నుండి రూమ్కి వెళ్ళిపోతుంది ఆరుషి. కాసేపటికి పిల్లలు పాలు తాగి తన చిట్టి బొజ్జలు నింపుకొని పడుకుంటే రూప అన్న దాని గురించి ఆలోచిస్తున్న ఆరుషిను వెనక నుండి హత్తుకున్న అర్జున్ ఏం ఆలోచిస్తోంది నా తింగరి అని అడుగుతాడు అర్జున్. వెనక్కి తిరిగి ఆఫీస్కు రెడీ అయిన అర్జున్ని చూస్తూ నథింగ్, బ్రేక్ఫాస్ట్ వడ్డించాలని అడుగుతుంది. వద్దు మామ్ ఉంది కమ్ అని అంటూ బెడ్ మీద కూర్చోబెట్టి ఏమైంది బేబీ అని ప్రేమగా అడుగుతాడు అర్జున్. రూప గురించి అని చెబితే అర్జున్ ఎంత కోపం తెచ్చుకుంటాడో ఆమెకు బాగా తెలుసు కాబట్టి ఏమీ లేదు అర్జున్. పిన్ని అర్జున్ చూపిస్తున్న చూపుకి అదే శ్రద్ధ మదర్ ఫాదర్ వచ్చారు కదా, శ్రద్ధకు మహిత్కు పెళ్ళయిందని తెలిస్తే ఆవిడ ఎంత రచ్చ చేస్తుందో అని నేను ఆలోచిస్తున్నాను. పాపం ఇప్పటికే శ్రద్ధ చాలా డిస్టర్బ్గా ఉంది అని ఆరుషి అంటుంది. ఆమె చేతిని తీసుకొని కిస్ చేస్తూ తెల్లగా బోసిగా ఉన్న చేతుల్ని చూసి నువ్వు బ్యాంగిల్స్ ఎందుకు వేసుకోలేదని అడుగుతాడు అర్జున్. అర్జు అది నేను అడుగుతోందేంటి, నువ్వు అడుగుతున్నదేంటి అని ఆరుషి అంటే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న బ్యాంగిల్స్ వేస్తూ తెలియ నువ్వు ఎన్ని రోజులని హైడ్ చేయగలం తింగరి, ఆవిడకు భయపడి నిజాన్ని దాచడం బుల్షిట్ బేబీ. చేతిలో నిండుగా వేసుకున్న మట్టి గాజులను చూసి స్మైల్ ఇచ్చి లుకింగ్ క్యూట్ ఎప్పుడు తీయకని పైకి లేస్తుంటే అర్జున్ చేతిని పట్టుకుని ఆపి ఎలా ఇంత కూల్గా ఉన్నావని అమాయకంగా చూస్తూ అడుగుతుంది ఆరుషి. చూడు బేబీ, టెన్షన్ పడుతూ కూర్చోడానికి it's not my problem or my life. ఒకవేళ నా ప్రాబ్లం అయినా సరే టెన్షన్ పడుతూనో లేక ఏడుస్తూనో కూర్చోను. నాకేం కావాలో నాకు క్లారిటీ ఉంది. నా లైఫ్ నాకు నచ్చినట్లుగా మలుచుకున్నాను. మహిత్ శ్రద్ధ చిన్నపిల్లలైతే కాదు, లైఫ్ అంటే ఏంటో ఒక క్లారిటీ ఉంది వాళ్ళకి. శ్రద్ధ ఖచ్చితంగా మహిత్ను లవ్ చేస్తుందని చెప్పగలను కాన్ఫిడెంట్గా. ప్యాంట్ పాకెట్లో రెడీగా పెట్టుకుని మరీ ప్రీ ప్లాన్డ్గా వాడు తాళి కట్టాడు జస్ట్ because of తనని వదులుకోలేకని అర్జున్ అంటాడు. ఏంటి ప్రీ ప్లాన్డా అని ఆరుషి షాకింగ్ ఫేస్ పెట్టి మరీ అడుగుతుంది. అవునే తింగరి, లాజికల్లీ ఆలోచించవే. పసుపు కొమ్ము అంటే ఓకే కానీ లేకపోతే గుడిలో గోల్డ్ సూత్రాలు రెడీగా వాడికి ఇన్స్టెంట్గా ఎలా దొరుకుతాయే తింగరి అని అర్జున్ అంటాడు. అవును కదా, మరి ఇప్పుడు శ్రద్ధ వాడిని యాక్సెప్ట్ చేయకపోతే వాడి పరిస్థితి ఏంటి అర్జు? తనకి వేరే ఆప్షన్ లేదు బేబీ, కాల్లో వేల్లో పడి ఒప్పించుకోవాలి లేదా వెయిట్ చేయాలి. ఇంకా వాళ్ళ గురించి వదిలేసి నా గురించి కొంచెం ఆలోచించవే తింగరి అని అంటాడు అర్జున్. నవ్వి అర్జున్ చేతిని పట్టుకొని ఏమి ఆలోచించాలి, ఫాదర్గా ప్రమోషన్ ఇచ్చాను, నువ్వే నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అజ్జు, కానీ నన్ను పట్టించుకోవడమే మానేశావు అని మూతి మూతి నల్లగా పెడుతుంది ఆరుషి. నవ్వి ఆమె నడుము పట్టి దగ్గరికి లాగుతాడు అర్జున్. అతని ఛాతి మీద ఒక చెయ్యి, ఇంకో చెయ్యి భుజం మీద వేసి అతని కళ్ళలోకే చూస్తుంది ఆరుషి. పట్టించుకోవాలని నాకు కూడా చాలా ఉంది బేబీ, కానీ పట్టించుకునే పొజిషన్లో నువ్వు లేవు బంగారం అని ఆమె నుదుటికి తన నుదుటితో ఢీ కొడుతూ అంటాడు అర్జున్. అర్జు పట్టించుకోవడం అంటే అది కాదు, బయటకు తీసుకెళ్ళి ఎన్ని రోజులైందని అంటున్నా అని అలకగా ఆరుషి అంటే సరే ఈవినింగ్ రెడీగా ఉండు తీసుకెళ్తాను బేబీ అని అర్జున్ అంటే నలిగిన బ్లేజర్ సరిచేసి సరే వెయిట్ చేస్తూ ఉంటాను బాయ్ అని అంటుంది చిరునవ్వుతో ఆరుషి. ఆమె సొట్టబుగ్గల్ని చూసి పెదవులని చెక్కిళ్లపై నిలిపి గరుకు మీసంతో రాస్తూ కింద పెదవి మీద చిరుముద్దు అద్ది బాయ్.
బాయ్ ఇలా చెప్పాలని ఆమెను వదిలి పడుకున్న కొడుక్కి కూతురికి హెడ్ కీస్ ఇచ్చి ఆఫీస్ దారి పడతాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే ఉమా లోపలికి వస్తే పిల్లల దగ్గర ఉండమని చెప్పి శ్రద్ధ కోసం వెళ్తుంది ఆరుషి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా చేయని శ్రద్ధ కోసం జ్యూస్ గ్లాస్ తీసుకొని గది తలుపు తట్టి సమయానికి రూప మాటలు గట్టిగా వినిపించి తలుపు ఇటువైపే ఆగిపోతుంది ఆరుషి. ఏంటే వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, పెళ్ళంటే ఇంత హంగామా ఉండాలి కానీ హంగామా కాదు కదా, ఏ ఒక్కరి మొహాల్లో కూడా ఆ ఆనందం ఉత్సాహమే కనిపించట్లేదు. మాట్లాడవేంటే? ఇంతకీ మీ అత్తమామ ఇంతకీ ఎంత బంగారం పెడుతున్నారో చెప్పరా? సొంత మేనకోడలను ఒక రకంగా, బయట పరాయింటి నుండి వచ్చిన దాన్ని ఒక రకంగా చూడటం ఇంటి మనుషులకు బాగా అలవాటు లేని నిష్ఠూరంగా అంటుంది రూప. మమ్మీ అరు అక్క అంటే ఎందుకంత కోపం నీకు? తనేం చేసిందని శ్రద్ధ తల్లి వైపు విసుగ్గా చూస్తూ అంటుంది. నోర్మియ్యవే, అది ఎప్పటికీ నా కూతుర్ని ఇంటి కోడల్ని కాకుండా చేసిన నా శత్రువే. ఎన్ని కలలు కన్నానో తెలుసా? శనిదేవతల నా అల్లుడి జీవితంలో దాపురించి మొత్తం నాశనం చేసింది. మమ్మీ ఇంకాపు, అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నన్ను కాసేపు ప్రశాంతంగా ఉండివ్వు అని శ్రద్ధ చిరాగ్గా అంటుంది. ఏంటే ఏదో అడగకూడదనినట్టుగా అలా కస్సుమని నా మీదకి వదిలేస్తావేంటి? అయినా దాని మాటలతో అది నిన్ను కూడా వశం చేసుకుందా? తల్లితో మాట్లాడమే వేస్ట్ అనుకుని శ్రద్ధ అక్కడి నుంచి లేచి ఇంకేం మాట్లాడకుండా బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. ఆరుషి డోర్ నాక్ చేయకుండానే వెనుతిరిగిన ఆరుషికి సులోచన ఎదురుగా కనిపిస్తే చిన్నబోయిన మొహంతో పక్కకు వెళ్తున్న కోడల్ని చూసి, ఆగు అరు, రూప మాటల్ని పట్టించుకోకు, తను ఎలాంటిదో నీకు తెలియంది కాదు కదా. నువ్వు బాధపడితే అర్జునే కాదు ఇంట్లో మేమెవరూ చూడలేమని అంటుంది సులోచన. నాకేమీ బాధగా లేదత్తయ్యా, అయినా ఆవిడ కోపంలో కూడా న్యాయం ఉంది కదా. ఎన్నో రోజుల నుండి కలకన్నది తీరకుండా పోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది అని అంటుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. మరి రూప అసలు ఇప్పటికే ఆరుషి వచ్చి వాళ్ళిద్దరిని విడదీసిందని అనుకుంటోంది. మరి శ్రద్ధకి మహిత్తో ఇలా బలవంతంగా పెళ్లి జరిగిందని తెలిస్తే ఒప్పుకుంటుందా? మరి శ్రద్ధ నిజంగా మహిత్తో దూరంగా ఉంటుందా? మహిత్ తనని ఎప్పటికైనా మార్చుకుంటాడా? మరోపక్క ఆరుషి అర్జున జీవితాల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.